వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడొద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని ఆదేశించిందండి కడప కోర్టు. అది చాలా అన్యాయమైన ఆర్డరు అని చెప్పి గతంలో నేను కామెంట్ చేశాను. అది ఎక్స్ పార్టీ ఆర్డరు. తర్వాత ఆర్డర్ ఓన్లీ ప్రతిపక్ష పార్టీలకి మాత్రమే వర్తించే విధంగా అందులో ఉన్నది. అధికార పార్టీ వాళ్ళకి మాత్రం లేదు, వాళ్ళు మాత్రం మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మాట్లాడారు దాని గురించి చాలాసార్లు. ఇప్పుడు దీని మీద సునీత గారు, ఆ బీటెక్ రవి పులివెందుల అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి అందులో. మీరు మాట్లాడకూడదని చెప్పి గ్యాగ్ ఆర్డర్ ఎవరి మీద అయితే ఇచ్చారో అందులో లిస్టులో వీళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. సో వీళ్ళిద్దరూ హైకోర్టుకు వెళ్ళారు. ఇది చాలా అన్యాయమైన ఆర్డరు, ఏ విధంగా గ్యాగ్ ఆర్డర్ మా మీద ఇస్తారు? అన్యాయంగా హత్య జరిగినప్పుడు ఈ హత్య జరిగింది అన్యాయంగానే మాట్లాడకూడదని చెప్పి మా మీద ఈ విధంగా ఆంక్షలు విధించడం కరెక్ట్ కాదు అని చెప్పి వెళితే ఫస్ట్ ఒక బెంచ్ దగ్గరికి వెళ్ళిందండి. ఎవరు? జస్టిస్ ఏవి శేషసాయి నేతృత్వంలోని ధర్మాసనం. అక్కడికి వెళితే వాళ్ళు నాట్ బిఫోర్ మీ అని వైదొలిగారు. ఓకే, కారణాలు ఏంటో తెలియదు మనకి. ఆ తర్వాత మళ్ళీ అది ఇంకొక బెంచ్కి వెళ్ళింది. ఈసారి justice U Durgaprasadarao, justice J Sumathi వీళ్ళిద్దరితో కూడినటువంటి ధర్మాసనానికి వెళ్ళిందట తాజాగా. ఇప్పుడు వెళితే వాళ్ళు కూడా తప్పుకున్నారు, నాట్ బిఫోర్ అస్ అని. ఎందుకు నాట్ బిఫోర్ మీ అనేదాన్ని ప్రయోగిస్తున్నారో తెలియదు. మరి ఈ విధంగా చేస్తే ఈ ఎన్నికలు అయిపోయే వరకు కూడా సునీత గారి హక్కులకి, బీటెక్ రవి హక్కుకి, అలాగే అనేక మంది ప్రతిపక్ష నాయకులు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, ఆదినారాయణ రెడ్డి గారు ఇట్లా ఉన్నారు. వీళ్ళంతా వాళ్ళ హక్కులకి భంగం కాదా? వాళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే మాట్లాడకూడదు, వేరే వాళ్ళు మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, అవినాష్ రెడ్డి మాట్లాడవచ్చు, వైసీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడవచ్చు, లేక మరెవరైనా బయట వాళ్ళు మాట్లాడవచ్చు, వీళ్ళు మాత్రం మాట్లాడడానికి లేదు అని ఎన్నికల వరకు ఈ విధంగా ఇది ఇందులో జాప్యం జరుగుతుందా? నాట్ బిఫోర్ మీ అని చెప్పడం ద్వారా ఈ కేసుని ఈ ఎన్నికల వరకు తేల్చరా అనే అనుమానాలు సామాన్యులకు వస్తున్నాయి. ఎందుకు నాట్ బిఫోర్ మీ అన్నారు న్యాయమూర్తులు తెలియదు. రెండు బెంచీలు, ఒక బెంచీ కాదు. మరి అంత ఫాస్ట్గా ఎక్స్ పార్టీ అంటే అవతల వాళ్ళ వాదన వినకుండానే కడప జడ్జి గారేమో అప్పటికప్పుడే యమా స్పీడ్ తోటి ఆర్డర్ ఇచ్చారు, వీళ్ళెవరు మాట్లాడకూడదు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి అని. మరి అంత స్పీడ్ హైకోర్టులో కనిపించటంలా ఇది చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది? జస్ట్ ఈ ఎన్నికల వరకు వీళ్ళెవరిని మాట్లాడనీయకుండా చేయడానికి జరుగుతున్న ప్రయత్నానికి మరి అన్ని వ్యవస్థలు సహకరిస్తున్నాయా అనేటువంటి అనుమానం ఎవరికైనా కలగక మానదు.